Repe adivaram, అలానే జూన్ ఒకటి కూడా. జూన్ ఒకటి adivaram కనుక Repu మర్చిపోకుండా కేవలం gummam pakkana ఈ ఒక్క ఆకుని pettandi చాలు. Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. ఇక డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. డబ్బుకి లోటు అనేది ఉండదు. జీవితంలో మనం సంతోషంగా ఉండాలి అన్నా, జీవితంలో మనము ఆర్థికంగా బలపడాలి అన్నా, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అన్నా సరే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. అలానే మనం జీవితంలో ముందుకు సాగిపోవాలి అన్న లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు అనేది ఉండకుండా ఉండాలి అన్నా, మనం సంతోషంగా ఉండాలి అన్నా తప్పకుండా కూడా మనం ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందాలి. అమ్మవారు మరి మనల్ని అనుగ్రహించాలి అన్నా, అమ్మవారు మన ఇంట్లోకి రావాలి అన్నా మనం ఖచ్చితంగా కూడా అమ్మవారిని పూజించటంతో పాటు కొన్ని నియమాలను తప్పకుండా కూడా పాటించాలి. అయితే ఈ నియమాలను పాటించటం వల్ల మన యొక్క దరిద్రాలు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. మన దరిద్రాలు తొలగిపోవటమే కాకుండా మనం కష్టాల్లో ఉన్నా అలానే మన సమస్యలు, మన దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి ఇక మనం జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతాము. కనుక మనం జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. అమ్మవారు మన ఇంట్లోకి రావాలి అంటే ప్రధాన ద్వారం నుండే వస్తారు. ప్రధాన ద్వారం అనేది ఎప్పుడూ కూడా చాలా పరిశుభ్రంగా ఉండాలి. పరిశుభ్రంగా ఉన్నటువంటి ప్రధాన ద్వారంలోంచి అమ్మవారు ఇంట్లోకి వస్తారు. కనుక మనం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే తప్పకుండా లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చోవాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని నియమాలను పాటించాలి. అప్పుడే మనకే తెలియకుండా మన చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాల దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి మనం జీవితంలో ధనానికి ధాన్యానికి లోటు లేకుండా చాలా సంతోషంగా ఉంటాము. ధనధాన్యాలకి లోటు లేకుండా కుటుంబంలో కూడా గొడవలు ఏమీ లేకుండా దాంపత్య జీవితంలో కూడా అన్యోన్యత అనేది ఉంటుంది. ఎప్పుడైనా సరే మన ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంది అంటే ఇక అక్కడ లక్ష్మీదేవి ఉన్నట్టే. లక్ష్మీదేవి మన ఇంట్లో ఉంది అంటే చాలు, ఇక ఇక మనం సంతోషంగా ఉండాలి అన్నా, మన జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోవాలి అన్నా, లక్ష్మీదేవి ఇంట్లోకి రావాలి అన్నా మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. ఎప్పుడు ఇల్లు ప్రశాంతంగా ఉండాలి. అయితే అప్పుడు మన ఇంట్లోకి లక్ష్మీదేవి వస్తుంది. మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల చెడు శక్తులు ఉంటాయి. మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల దరిద్రాలు ఉంటాయి. అలానే చెడు గాలులు ఉంటాయి. వాటి వల్ల మనం జీవితంలో అస్సలు ఎదగలేము, మనం జీవితంలో సంపాదించలేము, సంతోషంగా కూడా ఉండలేము. కానీ ఇలా మనం కానీ ఈ యొక్క అమ్మవారి అనుగ్రహం కోసం చేసేటటువంటి పూజలు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల ధనం అనేది నిలకడగా ఉంటుంది, దరిద్రం అనేది తొలగిపోతుంది, కుటుంబంలో ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి, ఆర్థికంగా పడుతున్నటువంటి బాధలు సైతం తొలగిపోతాయి. కనుక మన జీవితంలో మనం చాలా సంతోషంగా ఉండాలి అన్నా, మనం జీవితంలో సంతోషంగా ఆనందంగా ఉండాలి అన్నా, మనం సంపాదించిన డబ్బు అనేది వృధాగా ఖర్చు కాకూడదు అన్నా, ఇంట్లో ప్రతి ఒక్కరూ హెల్తీగా ఉండాలి అంటే అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలి అన్నా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం ఒక్కటి ఉంటే అన్నీ కూడా సాధ్యమే అని చెప్పుకోవచ్చు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే మనకు కష్టాలు అనేవి ఉండవు. కష్టాల నుండి మనం బయటికి రావాలి అన్న అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. ఇక ఇంటి యజమాని అంటే ఇంట్లో సంపాదించే వ్యక్తులు కూడా ఆరోగ్యంగా ఉండాలి. కానీ ఇంటి యజమాని పైన ఎక్కువగా చెడు ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఇంటి యజమాని ఎక్కువగా సంపాదిస్తారు కనుక వారిపైన ఎప్పుడూ కూడా ఇతరుల యొక్క చెడు ప్రభావం, చెడు కన్ను అనేది ఉంటుంది. దానినే మనం నరదృష్టి అంటాము. ఈ నరదృష్టి వల్ల ఏ మనిషి కూడా అసలు జీవితంలో ఎదగలేరు. నరదృష్టి అనేది ఉండటం వల్ల ఏ వ్యక్తి కూడా జీవితంలో అస్సలు ఎదగనే ఎదగలేరు అని కూడా చెప్పుకోవచ్చు. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని అంటారు పెద్దలు. అయితే అలాంటి నరదృష్టి అనేది తొలగిపోతేనే మనం జీవితంలో చాలా సంతోషంగా ఉంటాము. కనుక నరదృష్టిని మనం తొలగించుకోవడానికి ప్రయత్నించాలి. ఎప్పుడైతే నరదృష్టి తొలగిపోతుందో అప్పుడే మనం జీవితంలో సంతోషంగా ఉంటాము. అప్పుడే మనం చాలా ఆనందంగా జీవించగలుగుతాము. కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను కూడా తొలగించుకోగలుగుతాము. అదేవిధంగా మనకే తెలియకుండా చాలా రకాల చెడు శక్తులు అయితే మన చుట్టూ ఉంటూ ఉంటాయి. వాటన్నింటినీ మనం తొలగించుకోవటానికి పరిహార శాస్త్ర ప్రకారం పరిహార శాస్త్రంలో ఎన్నో రకాల పరిహారాలను తెలి తెలియపరిచారు.
ఇక ఆ పరిహారాలను మనం పాటించటం వల్ల సమస్యలు, సమస్త పాపాలు సైతం తొలగిపోతాయని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఆ పరిహారాలను మనం పాటించటం వల్ల మనకున్నటువంటి అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. పరిహార శాస్త్ర ప్రకారం అయితే ఖచ్చితంగా కూడా మనం ఈ పరిహారాలను పాటించటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయని మనకు శాస్త్రం చెబుతుంది. కనుక ఈ పరిహారాన్ని తప్పకుండా మనం పాటించాలి. ఈ పరిహారం పాటించటం వల్ల అనేక రకాల దరిద్రాలు, అనేక రకాల సమస్యలు అనేవి తొలగిపోతాయి. కనుక మనం ఈ పరిహారాన్ని తప్పకుండా పాటించాలి. అదేవిధంగా ఏదైతే ఈ పరిహారం ఉంటుందో అంటే gummam pakkana ఈ ఆకుని పెట్టటం, gummam pakkana ఈ ఆకుని పెట్టటం వల్ల చాలా రకాల సమస్యలు హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఎందుకంటే మనకు శాస్త్రాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి ఆకులు అనేవి ఉంటాయి. వాటిని మనం పెట్టటం వల్ల మన అంటే వాటిని gummam pakkana పెట్టటం వల్ల మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. అదేవిధంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఆకులకి లక్ష్మీదేవి అనుగ్రహం అయితే ఉంటుంది. అలానే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా కూడా ఖచ్చితంగా అవన్నీ కూడా మన ఇంటి ప్రధాన ద్వారం నుండి వస్తాయి. ప్రధాన ద్వారం దగ్గర కొన్ని పరిహారాలు చేయటం వల్ల ముఖ్యంగా Repu adivaram, adivaram రోజున మనం దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి ఎక్కువగా ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. adivaram రోజున మనం పాటించేటటువంటి కొన్ని పరిహారాలు, ముఖ్యంగా చెట్లు తమలపాకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. కనుక తమలపాకు వల్ల మనం ఈ పరిహారం చే అంటే తమలపాకుతో ఈ పరిహారం చేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కూడా మన సమస్యలు తొలగిపోతాయి. తమలపాకు అంతటి ప్రాధాన్యత కలిగి ఉంటుంది. తమలపాకుకి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. తమలపాకు అంతటి శక్తివంతమైనటువంటిది కనుక తమలపాకుతో చేసేటటువంటి పరిహారాలు హండ్రెడ్ పర్సెంట్ కూడా సమస్యలను తొలగిస్తాయి. ఇక తమలపాకుతో చేసేటటువంటి పరిహారాల వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా కలుగుతుంది. తమలపాకు అంతటి శక్తివంతమైనటువంటిది. తమలపాకుతో మనం ఏ పరిహారమైనా ఎప్పుడు చేసినా సరే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇక మనం ఈ యొక్క శక్తివంతమైనటువంటి పరిహారాన్ని ఖచ్చితంగా కూడా చేయాలి. ఈ పరిహారం చేయటం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కూడా మన సమస్యలు అయితే తొలగిపోతాయి. కనుక Repu adivaram రోజున ఒక తమలపాకుని తీసుకోవాలి. adivaram రోజున ఒక తమలపాకుని తీసుకొని ఆ తమలపాకు పైన కొద్దిగా పచ్చకర్పూరాన్ని, ఒక రూపాయి కాయిన్ని, అలానే మీ దగ్గర ఉంటే రెండు గవ్వలు, రెండు పువ్వుతో ఉండే లవంగాలను పెట్టాలి. ఇలా వీటిని పెట్టిన తర్వాత మనం ఇక అలా పువ్వుతో ఉండే లవంగాలు ఇవన్నీ కూడా తమలపాకు పైన పెట్టి దానిని రాత్రంతా కూడా గుమ్మానికి ఎడమ వైపున పెట్టి ఉంచాలి. ఇలా గుమ్మానికి ఎడమ వైపున రాత్రంతా కూడా వాటిని పెట్టి ఉంచటం వల్ల మనకు ఉండే సమస్యలు కూడా హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. మన జీవితంలో ఏవైనా సరే కష్టాలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, దరిద్రాలు ఉన్నాయి అనుకున్న అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మనకు సమస్యలు అనేవి ఉండవు. మరుసటి రోజు ఉదయాన్నే ఆ తమలపాకులో పెట్టిన మనం రూపాయి కాయిన్ ఏదైతే ఉందో దానిని శుభ్రంగా కడిగి తర్వాత రోజున గుడిలో ఎవరికైనా దానంగా ఇవ్వాలి. ఇక తమలపాకు, లవంగాలు ఇవన్నీ కూడా ఎవరు తొక్కని ప్రదేశంలో పెట్టాలి. ఇలా రేపు adivaram అలానే జూన్ ఒకటవ తారీఖు రోజున చేయటం వల్ల ఈ నెల మొత్తం కూడా డబ్బుని సంపాదిస్తూనే ఉంటాము. మనం ఎప్పుడైనా సరే ఒక నెలలో అంటే మొదటి నెల మొ ప్రారంభమవుతుంది అంటే ఆ రోజున మనం కొన్ని నియమాలను పాటిస్తాము. ఉదయం లేవగానే దైవం అంటే లక్ష్మీదేవి యొక్క ఫోటోని చూడటం కానీ, అలానే ఉదయం లేవగానే మనం అరచేతులను చూసుకోవటం కానీ ఇలా చేస్తాము. ఒకవేళ నెల మొదటి రోజున ఎవరి ముఖాన్నైతే చూస్తామో నెలంతా కూడా ఇక ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఇలా రేపు adivaram రోజున చేయటం వల్ల మనకు ఉన్నటువంటి సమస్యలు అయితే తొలగిపోతాయి. ఇలా adivaram రోజున ఈ పరిహారాన్ని చేస్తే మనకు దరిద్రం కూడా తొలగిపోతుంది. ఆర్థికంగా కష్టాలు ఉన్నా ఏమున్నా సరే తొలగిపోయి మనం డబ్బుని సంపాదిస్తూనే ఉంటాము. కొన్నిసార్లు మనం ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా అనుభవించవలసి వస్తుంది. ఎవరితో కూడా ఆ సమస్యలను చెప్పుకోలేము. అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఎదురవుతూ ఉంటాయి. కానీ అవన్నీ కూడా తొలగిపోయి ఇక మన జాతకం అనేది మనకు నచ్చిన విధంగా మారుతుంది. అలానే మనం జీవితంలో చాలా సంతోషంగా కూడా ఉంటాము. తెలుసుకున్నారు కదా రేపు జూన్ ఒకటవ తారీఖు. ఇక తెలుసుకున్నారు కదా ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.